నమస్కారం. గత కొద్ది రోజుల నుండి గోపవరం వైస్ ప్రెసిడెంట్ దాని గురించి మాజీ ఎమ్మెల్యే గారు ప్రసాద్ రెడ్డి అన్న గారు పదే పదే దాని గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అన్న ప్రసాద్ రెడ్డి అన్న, నీ ఉనికిడి కోసం ఆరాటపడుతున్నావే తప్ప గతంలో నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ప్రొద్దుటూరు నియోజకవర్గం మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఇటు రెవెన్యూ శాఖ అయితేనేమి, రిజిస్ట్రేషన్ శాఖ అయితేనేమి నీ కనుసన్నల్లోనే జరుగుతున్నది. ఎక్కడే కానీ ఎవరు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోవాలన్నా, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలన్నా కూడా నువ్వు ఫోన్ చేస్తేనే పనులు అవుతున్నాయి. అలా పెట్టుకొని నీ కబందాస్తాలతో ప్రొద్దుటూరును పెట్టుకొని ఈ రోజు పెద్ద ఆయన్ను అంటావు, నువ్వు విమర్శిస్తున్నావు ఏదో జరిగిందని చెప్పి. అసలు అవసరమా ఇది? వైస్ ప్రెసిడెంట్ అవసరమా? నీ ఉనికిడి కోసం, కేవలం ఉనికిడి కోసమే నువ్వు చేస్తున్నటువంటి పని అని నేను చెప్తున్నాను. గతంలో ఏదో ఇప్పుడు పెద్ద ఆయన అరాచకం చేసినాడు అని చెప్పి నువ్వు అంతా వీడియోలు చూపిస్తున్నావు. గతంలో మీడియా సోదరులను ఏమన్నావునా, ఒకరిని ఊడి ఇప్పించావు, ఒకరిని కారు కింద వేసి తొక్కిస్తారని చెప్పి మీ వాళ్ళందరూ అన్నారు. మీడియా సోదరులు మాట్లాడాలన్నా కూడా భయపడతా ఉన్నారు అప్పట్లో. అలాగే సోదరుడు M L C Ramesh Yadav, B C candidate, అతను బీసీ రమేష్ యాదవ్ అంటే ఎమ్మెల్సీ అంటే ఒక ప్రోటోకాల్ ఉన్నటువంటిది. ప్రొద్దుటూరులో ప్రోటోకాలే లేకుండా చేసేసినావు ఆయన, అతన్ని ఊర్లోనే లేకుండా అతని ఇంటి మీదకి పోయి రాళ్ళు లేపించావు. అప్పుడు ఏమన్నా కేసు పెట్టించావా? కేసు ఏమన్నా జరిగిందా చెప్పు. అలాగే దుగ్గిరెడ్డి రఘునాథ్ రెడ్డి కేవలం కటౌట్లో ఫోటో పెట్టలేదని చెప్పి అతన్ని కొట్టిస్తావు. అయినా కూడా సరే ఏదో జరిగిపోయిందన్న. గతంలో ఎక్సైజ్ ఆఫీస్లో పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఒక పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి చూడు, ఇది చూడండి, ఒక ఎస్పీ గారిని ఒక ఎస్పీ గారిని ఏమంటాడు చూడండి. నువ్వు అంటావు ఒక ఎస్పీ గారిని వాళ్ళమ్మ మొగుడు వచ్చి చెప్పమని అంటావు. ఎంత ఘోరము నాను రాఘవ వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్ నీ తరఫున. గతంలో వైస్ ప్రెసిడెంట్ ఉన్నాడు, దిగిపోయినాడు, దింపినావు. అది ఎన్ని డబ్బులు ఏం జరిగినాయో ఏం కథ జరిగినాయో మాకేమైతే తెలియదు. మొత్తం లాలుచి పడి ఆ డబ్బుల మీద వ్యామోహంతోనే నువ్వు దింపింది దానికోసమే. మళ్ళా ఎక్కించా అనేది నీ ఉనికిడి కోసం అతను ఎక్కించి ఏదో చేయాలని చెప్పి చేస్తున్నావు. ఆ రాఘవ నా కాడికి వచ్చి పదే పదే చాలా సుళ్ళు బాధపడినాడు నీ గురించి చెప్పి, అయినా అది నాకు అనవసరం. అట్లాగే నువ్వు ఇంకా వస్తాం, మా పంచాయతీ కొత్తపల్లె గ్రామ పంచాయతీ, మేజర్ గ్రామ పంచాయతీ, ఇరవై వార్డు నెంబర్లు ఉన్నటువంటి పంచాయతీ. ఇరవై వార్డు నెంబర్లకు నేను కష్టపడి నేను ఖర్చులు పెట్టుకొని పదిహేడు వార్డు నెంబర్లు గెలిపించుకున్నా. పదిహేడు వార్డు నెంబర్లను అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపించుకున్నటువంటి ఏకైక వాళ్ళ మేము. అలాంటిది నువ్వు గడిచి ఒక ఐదు నెలలు ఆరు నెలలు సజావుగా పంచాయతీ జరిపించావు. మరి నీకు ఏం మనసులో పడిందో ఏం కదో, ఒక్కొక్క వార్డు నెంబర్ను ఎనిమిది లక్షలు ఇచ్చి కొన్నావు. ఆ ఎనిమిది లక్షల డబ్బు ఎవరిదో తెలుసా? ఆటో నగర్లో ఉన్నటువంటి కొత్త ఆటో నగర్లో ఆటో నగర్లో ఉన్నటువంటి వారిది. ఆ డబ్బు తీసుకొని వచ్చి నన్ను కొనిచ్చావు, వాళ్ళని కొన్నావు. అది నీకు న్యాయమేనా? పదమూడు మందిని కొన్నావు, ఏం చేసుకున్నాను? ఏం చేసుకోలేదు. అలాంటి నువ్వు చేసి ప్రతి ఒక్క పని నువ్వు చేస్తూ ఎదుటి వాళ్ళను మాటలతో చెప్పాలని అంటే మాటలు ఎంతవరకు వింటారన్నా? విని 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 ప్రొద్దుటూరు ప్రజలు వేసారిపోయినారు. అవునా, ఇవన్నీ మంచిది కాదు, ఏదో అనుకుంటున్నావు, ఏమో ఇది లేని ఏమి కాదు. అధికార పార్టీలో ఉన్నప్పుడు నువ్వు చేసినటువంటి అరాచకాలు ఇట్లా సీ ఇట్లా చెప్తే చూపిసే కాదు, సీరియళ్ళు ఉన్నాయన్నా, సీరియళ్ళు ఉన్నాయి. అవునా, నువ్వు ఇకనైనా ప్రొద్దుటూరు ప్రజలకు ఏదో మంచి చేసి బాగుండాలని చెప్పి, ఆవేశం మంచిది కాదు. నువ్వు ఆలోచన ఉంది, ఆలోచన మంచిగా ఉపయోగించి ప్రజల కోసం పాటుపడు. ఏదో అంటున్నావు, బచ్చల పుల్లయ్యను నోట్ చేసుకున్నా, వాళ్ళ కొడుకును నోట్ చేసుకున్నా, కొండారెడ్డిని నోట్ చేసుకున్నా, పెద్ద ఆయనను నోట్ చేసుకున్నా అన్నావు. వీళ్ళందరం కలిసి అందరూ నిన్ను నోట్ చేసుకునే టైం ఉంది కదా, నిన్ను చేసుకోలేరా? అందరూ అందరూ నిన్ను నోట్ చేసుకోలేరా? ఇప్పుడు అందరూ ప్రొద్దుటూరు నియోజక ప్రజలందరూ నిన్ను నోట్ చేసుకునే కదా ఇంటికి పంపించి ఇంట్లో కూర్చోబెట్టినారు కదా. ఇంట్లో కూర్చోబెట్టినారా లేదా? నీది నడుస్తాంది లేని నీ ఇష్టానుసారం ఎవరినైతే తీసేసేయాలని చెప్పి కరెక్ట్గా చెప్పి చేసి ఇంట్లో కూర్చోబెట్టినారు. నువ్వేదో అంటున్నావు, గతంలో అన్నావు, నేను నేను ఉన్నంత వరకు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో శాసనసభ్యునిగా ఉంటా, నా తర్వాత నా కొడుకు ఉంటాడని చెప్పి ప్రగల్భాలు పలికినావు. ఏది శాశ్వతంనా? ఏది శాశ్వతం చెప్పు? ఏది శాశ్వతం కాదు. రాజులు రాజ్యాలు అటాటి వినాయి, ఏమి కాదు. నువ్వు ఏదో ఇంటికాడ కూర్చున్నావు, ప్రశాంతంగా ఉండి ప్రశాంతంగా ఏదన్నా చూసుకొని చేసుకో. అనవసరమైన దాన్ని పెట్టి ఒక పంచాయతీలో వైస్ ప్రెసిడెంట్ దానికోసం ఇంత హంగామా చేస్తున్నావు, ఇది మంచిది కాదన్నా. ఇంకా ఏదన్నా ఉన్నా కూడా డైరెక్టురా మాట్లాడు. చూడు, ఏదో ఆవేశపడుతున్నావు, వీళ్ళందరినీ నోట్ చేసుకున్నా, వీళ్ళందరినీ ఏదో చేస్తాను, నాకు టైం వస్తుంది, మళ్ళా నేను ఎమ్మెల్యే అవుతాను. ఏడవుతావన్నా? ఎమ్మెల్యే ఇది అయినప్పుడు చూద్దాంలేన్నా, కానీ లేనా చూద్దాం ఏం కాదు, ఏమవుతారో, ఎవరు ఎమ్మెల్యే అవుతారో ఎవరికైతే అవుతారో. ఇంకా నాలుగేళ్ళు పైన ఉంది, నాలుగు సంవత్సరాల పైన ఉంది, ఇప్పుడే ఆరాట పడుతున్నావే. ఇవన్నీ ఏం కుదరవు. ఖచ్చితంగా ఇకనైనా నువ్వు ఈ ఆవేశం నీ ఆవేశం ప్రజల మీద పెట్టి మంచిగా చూసుకొని చేసుకుంటే బాగుంటుందని చెప్పి కూడా.